Welcome to MANATV. Emmiganur Neelakanteshwara Swamy జాతర సందర్భంగా నిర్వహిస్తున్న అంతర్రాష్ట్ర ఒంగోలు జాతీయ ఎద్దుల బండలాగుడు పోటీలను ఎమ్మిగనూరు పట్టణ టీడీపీ మైనార్టీ నాయకులు, మన మీడియా సంస్థల చైర్మన్ కే.ఎండి. ఫరూక్, టీడీపీ నాయకులు బందే నవాజులు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతర సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో రైతులు సంబరాలు జరుపుకోవాలని ఈ పోటీలను నిర్వహించారని పేర్కొన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎద్దుల బల ప్రదర్శన పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఇతర ప్రాంతాల నుంచి పోటీలకు పెద్ద ఎత్తున ఎడ్ల జాతరలు రావడం సంతోషంగా ఉందన్నారు. ఎమ్మిగనూరు జాతర కంటే అంతర్రాష్ట్ర క్రీడాకారులే కాక రైతులకు ఎంతో ఆనందాన్ని నింపుతూ జాతర ఉత్సవాలను నిర్వహించడం జరుగుతోందన్నారు. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ సినిమాలో ఎద్దులు ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఒంగోలు బల ప్రదర్శన దాదాపు అంతర్రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో ఎమ్మిగనూరులో ఒక జాతర జరుగుతుందంటే రైతులు ముఖ్యంగా ఎద్దుల ప్రదర్శన చూడడానికి వస్తుంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి సాయంత్రం వరకు రైతులకు అందరికీ సపోర్ట్గా ఉండి అందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు.
ఎనకరండి, ఎనకరా, ఎనకరా. ఆడ మంచి.
గట్టిగా చెప్పట్లు, గలవాలి చెప్పట్లు. ఓకే ఓకే. వచ్చే జత డ్రాలో మూడవ నెంబర్ అండి. మన నంద కేకలు రావాలా, జనాల్లో స్పందన విజయ.
సమయం 5 నిమిషములున్నది.
పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి మన ఎమ్మెల్యే జయరాజ్ రెడ్డి గారి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ప్రతి ఒక్కరికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ బండలాగుడు పోటీలో పాల్గొంటున్న ప్రతి సభ్యులకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. మన ప్రియతమ నాయకులు, ఎమ్మిగనూరు ముద్దుబిడ్డ, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఎద్దుల బండలాగుడు రాష్ట్ర స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా రాష్ట్రంలోనే కాక అందరు రాష్ట్రాల్లో కూడా ఎమ్మిగనూరు పేరును చిరస్థాయిగా నిలిచే విధంగా మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారు చేస్తున్న కృషి అభినందనీయమని చెప్పి చెప్పడంలో అతిశయోక్తి కాదు. మన గతంలో వాళ్ళ తండ్రి గారు మన గురువర్యులు మాజీ మంత్రివర్యులు గౌరవ బివి మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు ఎమ్మిగనూరు జాతరను ఒక రాష్ట్ర స్థాయిలో నిలిచే విధంగా కృషి చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. మన ఆయన అడుగుజాడల్లో ఆయన స్థాపించిన ఆయన
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న.
బివి మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన ఎమ్మిగనూరు జాతరలో ఒక ఆటల పోటీలు కానీ ఒక అన్ని క్రీడాకారులతో అనేక కార్యక్రమాలు నిర్వహించిన ఘనత బివి మోహన్ రెడ్డి గారిని. మన అలాంటి ఆశా సాధనలో ఆయన కుమారుడు మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాథ్ రెడ్డి గారు ఈ క్రీడా పోటీలను నిర్వహించడం, అందులో భాగంగానే రైతులు సంక్షేమానికి పాటుపడుతున్న మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే వారి కుమారుడు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని ప్రజలు అనేక విధాలుగా హర్షం వ్యక్తం చేయడం మనందరికీ తెలిసిందే. మరి అందులో భాగంగానే మన ఎమ్మెల్యేల అభివృద్ధిని దశ దిశలా వ్యాపించే విధంగా మన ఎమ్మెల్యే గారు చేస్తున్న కృషి ఎంతో అభినందనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.